శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు కూర ఏంటా అనుకుంటున్నారా? ఏం కూర చేస్తున్నానంటే ఆనపకాయ తీసుకొచ్చారండి మా వారు. చక్కగా పాలు ఆనపకాయ వండుతాను. అది ఎలా చేస్తాననేది మీకు నేను చూపిస్తాను. ఆనపకాయ తీసుకొచ్చిన తర్వాత చక్కగా మరి పొట్టు అనేది చెక్కేసి అందులో ముద్ర గింజలు ఉన్నాయనుకోండి తీసేయచ్చు. తీసేసానా చక్కగా ఇందులో చిక్కటి పాలేసి ఇంతవరకు ఇలా ఉడకనిచ్చానండి. ఈ పాత్రడ ముక్కలు అన్నమాట. అయితే ఏమీ వేయలేదు నేను, ఈ ఆనపకాయ ముక్కలు వేసి తర్వాత చిక్కటి పాలు వేసాను. ఇప్పుడు ఇంతవరకు ఇలా ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు ఉప్పు వేసేస్తున్నానండి. ఉప్పు వేసాను కదా, ఇప్పుడు ఇందులో వరిపిండి పాలు వేయాలి. వేస్తే మనం చిక్కదనం వస్తుంది అనమాట. పాలు ఆనపకాయ అంటే గొప్ప రుచి కూడా చాలా బాగుంటుంది. మనకి ఇలాగా కొంచెం ఇలా చూసారా ఇది అంటారు కదా, ఆ చిక్కదనం వస్తుంది ఈ పిండి పాలు వేయడం వల్ల. అంతేనండి. అంటే తెల్లగా ఉండటానికి చేస్తారండి కూర. ఇందులో పసుపు వేరు అంటే చేస్తానికి మనం కొంచెం వేస్తున్నాం అన్నమాట. చక్కగా ఇప్పుడు వేసేసాం కదా, పిండి పాలు వేసాం. ముందు మామూలు పాలు వేసి ఆనపకాయ ముక్కలు ఉడికించేసాను. ఉడికిన తర్వాత పిండి పాలు వేసాను, ఉప్పు, ఒక చిన్న చిటికెడు పసుపు కూడా వేసాను. ఇది ఇలా ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడు ఇది ఉడికిపోయినట్లే దీనికి తాలింపు వేసుకోవాలండి. చక్కగా దీనికి తాలింపు రెడీ చేసుకుని వేస్తాను. ఇప్పుడు కళాయి పెట్టుకున్నానండి. అందులో రెండే రెండు స్పూన్లు నూనె వేసుకున్నాను, 2 చెంచాలు, చిన్న చెంచా. చక్కగా మినప్పప్పు జీలకర్ర వేస్తున్నానండి. ఇప్పుడు చక్కగా ఇందులో నాలుగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచుకున్నవండి. చితకొట్టకుండా వేస్తే పేలిపోతాయి కదా. ఎండుమిర్చి 2 వేసాను చక్కగా. అలానే కరివేపాకు చక్కగా వేసేసాను కదా. పచ్చిమిర్చి కట్ చేస్తాను, పచ్చిమిర్చి చీలికలు. పోపు అయితే ఎగిపోయిందండి. చక్కగా చాలా సింపుల్ పాలు ఆనపకాయ. కాకపోతే పచ్చానికి పెడతారండి. ఇది పచ్చానికి ఎలా పెడతారో అలానే వండుతాను నేను. ఇంకా ఈ వేరే పప్పులు అవి ఎక్కువ అది వేయనండి. ఇప్పుడు ఆపరేషన్ అవ్వని వారికి, అలానే బాలింతరాలకు కూడా చూడండి, కొన్ని కొన్ని తింటే వేడి చేసేస్తుంది, బేబీ ఏడుస్తుంది అంటారు. అలాంటప్పుడు ఆనపకాయ ఇలా చేసి పెడితే చక్కగా వేడి అనేది చేయదనమాట. ఆనపకాయ సలవే కదా, అయితే నజ్జు కూడా చేయదు, పాలేసి మరి ఉడికించాం కాబట్టి. ఇంతేనండి. చక్కగా మరి తాలింపు వేసేసాను కదా. ఆనపకాయ తెచ్చుకున్న తర్వాత చక్కగా పొట్టు తీసేసి సన్నగా తరిగేసుకుని తగినన్ని పాలు వేసుకుని ఉడకటానికి సరిపడగా చిక్కటి పాలు అయితే చాలా బాగుంటుందండి. అది ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు వేసి ఇలా పోపు తిరగమాత పోసేసుకోవటమే. ఇది చాలా కమ్మగా ఉంటుందండి తినడానికి.
చాలామంది చూడండి ఘాట్లు అవి ఇష్టపడరు కదా, మంచి కమ్మగా ఉండాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి కూర చాలా బాగా నచ్చుతుంది. పాలు ఆనపకాయ అంటే మరి అందరికీ పచ్చం పెడతారండి బాలింతరాలకి కానీ, మరి సిజరేన్ అయినా కానీ, మరి ఒంట్లో బాగున్నప్పుడు ఇది తినకూడదు అది తినకూడదు అంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఇలా ఆనపకాయ చేసి పెడతారన్నమాట. చాలా మంచి ఆరోగ్యం. ఆనపకాయ అంటే మన ఒంట్లో నీరు శాతం అందిస్తుంది, తర్వాత వేడనేది చెయ్యదు. ఈ పాలు ఆనపకాయ అయితే నజ్జు చేయదు, మామూలుగా కూలుగానే ఉంటుంది. ఇలా వర్షం అయ్యి పడి మబ్బుగా ఉన్నప్పుడు పులుసు కింద కాకుండా మరి టమాటా వేసి డప్పలం పెట్టుకుంటాం, చాలా బాగుంటుంది. వర్షాలు పడినప్పుడు అలా డప్పలాలు తినలేం కదా, అలాంటప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది అన్నమాట. ఓన్లీ రైస్కి కమ్మగా తినడానికి చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ ఒక రకం పచ్చడి చేస్తానండి. మరి చాలా తక్కువ ఐటెంతో పచ్చడి చేసి పెడతాను, వీడియో చూడండి. నచ్చిందా మరి పాలు ఆనపకాయ నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.